సాగుదారులు పూర్వం నుండి నేటి వరకు కూడా సాగు చేసుకుంటున్నటువంటి బండిదారి భూములే కానీ, అటవీ భూములే కానీ, గుట్ట పోరంబోకు భూములే కానీ, అదేవిధంగా గయ్యాలి భూములే కానీ ఇలాగా సాగు చేసుకుంటూ ఎటువంటి భూమి మీద హక్కు లేకుండా ఉన్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాల వారికి సాగు పట్టాలు మంజూరు చేయాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ సాగు పట్టాలు మంజూరు చేసే విషయంలో గ్రామ సభ ఆమోదం లేకుండా, గ్రామ సభ యొక్క తీర్మానంతో పని లేకుండా సాగు పట్టాలు జిల్లా రెవెన్యూ అధికారులు మంజూరు చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల వారు సాగు చేసుకునే భూములకు సాగు పట్టాలు మంజూరు చేసే విషయంలో ఎటువంటి గ్రామ సభ పంచాయతీతో సంబంధం లేకుండా భూమిపై సాగు చేసుకుంటున్నటువంటి హక్కుదారులను గుర్తించి వారికి సాగు పట్టాలు మంజూరు చేయాలని ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి డప్పు కళాకారులు, అదేవిధంగా చెప్పులు కుట్టే చర్మకారులు సంక్షేమ పెన్షన్లు మరి అర్హులైనటువంటి వారికి మరి మంజూరు కాక ఇప్పుడు కూడా మరి వారు ఎంతో నిశ్చేష్టతో ఉన్నటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తప్పనిసరిగా వీరికి సంక్షేమ పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పరిరక్షించాలనే ఒక ఉద్దేశంతో ఈ చట్ట ప్రకారంగా మరి చట్టాన్ని పరిరక్షించే విషయంలో భాగంగా రాష్ట్రంలో ఎస్సీ సెల్ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేయాలి. ఈ పోలీస్ స్టేషన్లకు డిఎస్పీ స్థాయి అధికారులను నియామకం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అంశాల మీద దృష్టి సారించి ఈ మూడు అంశాలను నెరవేర్చాలని చెప్పేసి Dalitha Sena తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వచ్చే లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వచ్చే లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వచ్చే లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, లాలి సాగుదారుల ఐక్యత, లాలి సాగుదారుల ఐక్యత, లాలి సాగుదారుల ఐక్యత, లాలి సాగుదారుల ఐక్యత.